నమస్కారం, ic newsdiviseema వార్తలకు స్వాగతం. నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు.
తిరుపతి అనేది ఒక పర్యాటక కేంద్రంగా వెళ్ళి మనం చూసి వస్తున్నాం తప్ప ఆ పూర్వపు ఆధ్యాత్మిక భావన ఇవాళ తరిగిపోతున్న పరిస్థితి వచ్చింది. ఈ స్థితిలో ఇవాళ దేవాలయాల్ని మనం సంరక్షించుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ మీరు చూస్తుంటే ప్రభుత్వ దేవాలయాల కంటే కంటే కూడా ఈ రోజున ప్రైవేటుగా నిర్వహిస్తున్న దేవాలయాలే అత్యుత్తమంగా ఉన్నాయి. ఇవాళ మీ ఉల్లిపాలెం శ్రీమన్నారాయణ స్వామి దేవాలయంలో జరిగే విధంగా పూజలు కానివ్వండి, ఆ పవిత్రత కానీ మిగతా చోట్ల మనకి ఎక్కడా కనపడదు. దానికి మనం నర్సాక్ష జీవస్వామి వారికి ఎంతగానో రుణపడి ఉన్నామని చెప్పి మాత్రం మనం చేస్తాం. ఇది ఈ మన దివిసీమలో అన్నీ కూడా ప్రాచీనమైన దేవాలయాలు. ఇవన్నీ ఇవాళ కాదు, కొన్ని వందల వేల సంవత్సరాల క్రితం కట్టినవి, అనేక రాజవంశాల వల్ల కట్టిన దేవాలయం ఇవి. విజయనగర సామ్రాజ్యం శ్రీకృష్ణదేవరాయలు కూడా శ్రీకాకుళం వచ్చాడు. అలాగే హంసది చాలా ప్రాచీనమైన దేవాలయం. ఇలా అన్ని ప్రాచీనమైన దేవాలయాల మధ్య ఇటీవల కాలంలో ఆధునిక దేవాలయంగా ఆవిర్భవించి అద్భుతమైన నిర్మాణం జరిగింది మాత్రం ఉల్లిపాలెం అని చెప్పి మాత్రం మనం చేస్తున్నాం. ఇంతపురం శ్రీమన్నారాయణ స్వామి దేవాలయం నేను చూస్తే ఇక్కడ పాతది, కానీ ఇవాళ నిజంగా మనందరికి కూడా గర్వదాయకమైన విషయం. తిరుపతి వెంకటేశ్వర స్వామిని చూసినట్టు ఉంటుంది ఇక్కడ శ్రీమన్నారాయణ స్వామిని చూస్తే. రెండింటి మూర్తులు ఎక్కడ కూడా తేడా ఉండదు. ఆ భక్తి భావన, ఆ పవిత్రత ఈ దేవాలయంలో ఉండటం మనందరికి కూడా ఆనందదాయకమైన విషయం. అలాంటి పవిత్ర దేవాలయం ముందు ఈరోజు మీరందరూ కూడా ఈ కార్యక్రమం జరిపి మీరు మేము అందరం కూడా పుణ్యాన్ని సంతరించుకున్నాం అని చెప్పి నేనైతే భావిస్తున్నాను. ఈరోజు దేవాలయాల దగ్గరికి వస్తే ఈ దేవాలయాలు కూడా ఇటీవల దొంగతనం జరిగింది. ఈ రోజు వరకు పోలీసులు పట్టుకున్న పరిస్థితి. అన్ని దేవాలయాలు దొంగతనాలే నేను చూస్తున్నాను. మా అవనిగడ్డలో మా నాన్నగారు సాయిబాబా గుడి కట్టారు, దాంట్లో దొంగతనం జరిగింది, అదే అతిగతి లేదు. టేకుపల్లిలో చాలా ప్రాచీన దేవాలయం ఉంది, అక్కడ దొంగతనం జరిగింది, అతిగతి లేదు. నేను ఇప్పుడు పోలీసు వారికి నేను ప్రత్యేకించి చెప్తూ వచ్చాయి, ఇవి మీరు ఎట్టగా ఛేదించండి, ఇవి భక్తులు భక్తుల మనోభావాలకు సంబంధించినవి, వాటిని ఎట్టగానే మనం ఛేదించి ఆ దొంగలను పట్టుకుని మళ్ళీ వాటిని సమకూర్చుకోవాల్సిన అవసరం ఉంది. ఆ రీతిలో ప్రయత్నం చేయమని చెప్పి నేను పదే పదే పోలీసు శాఖ కూడా చెప్తూ వస్తున్నాను. బహుశా ఏదో రోజున మళ్ళీ అవి దొరుకుతాయని చెప్పి నేనైతే విశ్వసిస్తున్నాను. అంచేత ఎందుకు ఈ రకంగా జరుగుతున్నాయి ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం. మనం పరమ పవిత్రంగా చేసే దేవాలయాల్లో కూడా దొంగతనం జరుగుతున్నాయంటే ఇవాళ ఏ స్థితికి వెళ్తాం మనం అన్నది ఒకసారి గుర్తు చేసుకోవాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉందని చెప్పి మాత్రం మనం చేస్తున్నాం.
ఎందుకంటే దీ మనం అన్నిటికంటే కూడా పరమ పవిత్రంగా భావించేది ఒక దేవాలయం మనం భావిస్తాం హిందువులు, అలాగే చర్చిని క్రైస్తవులు భావిస్తారు, అలాగే మసీదుని ముస్లింలు భావిస్తారు. అవి పరమ పవిత్రంగా ఉండాలి, వాటిని సంరక్షించుకోవాల్సిన బాధ్యత సమ అందరికీ ఉంటుంది. కానీ అవి కూడా అది కూడా లోపిస్తున్న పరిస్థితులు వాళ్ళు వచ్చాయి. అంచేత ఇవాళ ఇలాంటి కార్యక్రమాలు చేయాలని చెప్పని చెప్పి పవన్ కళ్యాణ్ గారు సూచించడం, దాన్ని అద్భుతంగా మీరు నిర్వహించినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అది హిందూ మతం అనండి, అది హిందూ తత్వం అనండి, లేకపోతే భారతీయ తత్వం అనండి, లేకపోతే ఇంకేదన్నా అనండి, మనం లోకా సమస్త సుఖినో భవంతు, ఇది సనాతన ధర్మం యొక్క ఆశయం. లోకంలో ఉన్న సమస్త జీవులు, కేవలం మనుషులే కాదు, సమస్త జీవులు సుఖంగా జీవించాలని కోరే తత్వం ఏదనంటే హిందూ మన హిందూ తత్వం అని చెప్పి మాత్రం మనం చూస్తాం. అదే మన సనాతన ధర్మం మన మనకు బోధించింది. ఆ ధర్మానుసారంగా మనందరం కూడా సమస్త జీవులు కూడా సుఖంగా ఉండాలని చెప్పి మనం ప్రార్థించాలి. అందుకోసం మనం ప్రయత్నించాలి. మనలో మనలో మనం కక్షలు కార్పణ్యాలు పెంచుకోకుండా అందరం కూడా శాంతియుతంగా సమరసతో జీవనం చేయాలి. ఆ రకంగా జీవనం చేసినప్పుడే సనాతన ధర్మాన్ని మనం అనుసరించినట్టే తప్ప కేవలం ఏదో పూజలు పునస్కారాలు చేస్తే అనుసరించినట్టు కాదని చెప్పి మాత్రం మీ అందరికీ మనవి చేస్తూ ఈ రోజున అవకాశం ఇచ్చిన మన మండల పార్టీకి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రత్యేకించి అందరికంటే కూడా మీకు నేను హృదయపూర్వకంగా నేను నమస్కారాలు తెలియజేసుకున్నాను. ప్రత్యేకించి చిన్నపిల్లలకు కూడా చక్కగా ట్రైనింగ్ ఇచ్చారు. ఇవ్వన్నాము వీళ్ళే భావి పౌరులు వీరు.
వీళ్ళకి ట్రైనింగ్ తక్కువ
మహాకుంభాభిషేకం
జరగబోయే రోజుల్లో మీరందరూ కూడా బాగా తయారు కావాలి.
రోజులండి, ఐదు రోజులు, వారం రోజులు వీళ్ళకి ట్రైనింగ్.
వారం రోజుల్లో మీరు ఎంత అద్భుతంగా చేశారు. కానీ దీన్ని ఆపకుండా ఎప్పుడో నడుపుతూ ఉండండి ఊళ్ళల్లో కొంచెం, ఎందుకంటే
సెలవులు లేవు కదా.
కుంభాభిషేకానికి కూడా చేశారు స్వామి.
చేశారు. అందుకని ఇక బాగా చేస్తానండి. అందరికీ ధన్యవాదాలు. దీంట్లో మామూలుగా మా సారంపాలెం ఎంపీటీసీ గారు కూడా బాగా చేశారు ఇక్కడ.
ఒక ఒక మాట సార్, సార్ సార్ ఒక మాట, మా వాళ్ళు ఫోటో దిగుతారంట.
దిగుతాను వచ్చింది.
రెండోది వాళ్ళకి.
ప్రత్యేకించి తల్లిదండ్రులను కూడా ఇవాళ మనం ఆదుకునే పరిస్థితి లేని స్థితి వచ్చింది. తల్లిదండ్రులను కూడా అనాథాశ్రమంలో పంపించే స్థితి మనం చూస్తున్నాం. అన్నిటికంటే మించి ప్రపంచంలో అత్యున్నతమైన కుటుంబ వ్యవస్థ అంటే భారతదేశం చెబుతారు. మన కుటుంబ వ్యవస్థ కూడా చిన్నాభిన్నం అవుతున్న పరిస్థితులు వచ్చింది. ఈ పరిస్థితుల్లో మళ్ళా మన ప్రాచీన ధర్మాలను మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. మన ప్రాచీన సంస్కృతి సాంప్రదాయాలను మనం ఒకసారి మననం చేసుకోవాల్సిన అవసరం ఉంది. భారతదేశం ప్రపంచానికి ఏం బోధించింది అన్నది కూడా మనం గుర్తు చేసుకుని ఆ బోధన మనం ముందు తీసుకురావాల్సిన ఆవశ్యకత కూడా ఉందని చెప్పిన ఉద్దేశంతోనే ఇవాళ పవన్ కళ్యాణ్ గారి కార్యక్రమం చేపట్టారు తప్ప ఇదేదో ఒక లడ్డు విషయమైనా అనుకుంటాను లేదు. ఇది అదొక కారణం కావచ్చు. ఎందుకంటే తిరుపతి లడ్డు అంటే.
మనం దేనికి భయపడాల్సిన అవసరం లేదు. ప్రతి దానికి ఖండించాలి. ఏ దేవాలయం అయినా కానీ ఏదన్నా కానివ్వండి, జరుగుతున్న అన్యాయాన్ని ఒకవేళ అర్చకుడు చేసినా సరే, ఎవరు చేసినా సరే వాళ్ళని అడిగే విధంగా ఉండాలి. మనం తప్పు చేయకూడదు అన్న భయం ఉండాలి. అలా చేస్తే ప్రతి దేవాలయం బాగుపడుతుంది, దేవాలయం బాగుపడితే ఊరు బాగుపడుతుంది, ఊరు బాగుపడితే రాజకీయ నాయకులు బాగుపడతారు. వాళ్ళ ద్వారా మనకి అన్ని కావాలంటే ముందు దేవుణ్ణి చేసుకోవాలి. దేవుణ్ణి మంచిగా చేసుకోవాలంటే ఏం కావాలి? మనస్ఫూర్తిగా ఆయన దండం పెట్టాలి. అలా చేస్తేనే మనకి ఏదన్నా కావాలనుకుంటే మనకు అవుతుంది. ఇప్పుడు ఈ పిల్లలు ఉన్నారు, ఈ పిల్లలకి వాళ్ళ తల్లిదండ్రులు ఎంత మంచిగా పంపించారో తెలియదు, కానీ వీరిని పంపించినందుకు ఆ తల్లిదండ్రులకు కూడా అనేక అనేక మంగళాశాసనాలు తెలుపుతూ వీళ్ళు ఇంకా వృద్ధిలోకి రావాలని కోరుకుంటున్నాను. జై శ్రీమన్నారాయణ.
గోవిందని గోవింద పలికిన లక్ష్మీదేవి సేవలు చేయక భక్త బాలక నిద్రలేవయ్యా. ఓ ఏడు కొండల వెంకటేశ్వర తిరుమల వారును తిరుమలేశ్వర భక్త నామ శ్రీ.